తుకారాం పాండురంగ స్వామిపై అభంగాలను రచిస్తూ వాటిని పాడుకుంటూ పరవశించిపోతూ ఉండేవాడు. మంచి జరిగినా చెడు జరిగినా ఆ పాండురంగడి అనుగ్రహంగానే భావిస్తూ నిరంతరం ఆయన సేవలో కాలం గడిపేవాడు తుకారాం. తుకారాం అభంగాలను వింటూ ప్రజలు మైమరిచిపోతూ ఉండేవారు. అగ్రవర్ణానికి చెందిన రామేశ్వర భట్టుకి అసూయ కలిగింది. దాంతో తుకారాముని దోషిగా నిలబెట్టి తక్కువ కులంలో పుట్టిన ఆయనకి భగవంతునిపై భజనలు కీర్తనలు రాసే అర్హత లేదని చెప్పాడు. ఇక నుంచి ఆ అలవాటు మానుకోవాలని, అంతవరకు రాసినవి ఇంద్రాణి నదిలో పడేయాలని ఆదేశించాడు. పాండురంగడు తన భక్తికి పెట్టిన పరీక్షగా భావించిన తుకారాం ఆభంగాలను రాసిన తాళపత్రాలపై నాపరాతి పలకలను పేర్చి వాటిని గుడ్డలో మూటగట్టి ఇంద్రాణి నదిలో ముంచేశారు. ఓ 13 రోజులు గడిచిపోయాక తుకారాం ఎక్కడైతే ఆభంగాలను ముంచాడో అక్కడే అవి పైకి తేలి గ్రామస్తులకు కనిపించాయి. అవి నది ప్రవాహానికి కొట్టుకుపోకుండా ఉండడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. విషయం తెలుసుకున్న తుకారాం ఆ ప్రదేశానికి వెళ్ళాడు. తాళపత్రాలు ఆయనున్న దిశగా కొట్టుకొని వచ్చి ఆగాయి. ఆ పాండురంగడికి తనపై దయ కలిగిందంటూ ఆ తాళపత్రాల మూటను ఆప్యాయంగా చేతుల్లోకి తీసుకున్నాడు తుకారాం. ఆ నోట ఈ నోట ఆ విషయం రామేశ్వర భట్టుకు తెలిసింది. అంతే, పరుగు పరుగున వచ్చి తుకారాం పాదాలపై పడ్డాడు. మన్నించమని ప్రాధేయపడ్డాడు. ఈ సంఘటన తరువాత తుకారాం విషయంలో గ్రామస్తుల ప్రవర్తనలో ఎంతో మార్పు వచ్చింది. తుకారాం మాత్రం సాధారణమైన వ్యక్తిగా, భక్తుడిగా ఆ పాండురంగడి సేవలో తరించాడు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.